Second ball. Hi friends, welcome to telugu latest all A to Z vlogs.
Hi friends, welcome to telugu latest all A to Z vlogs.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి అయితే మేము మా మామిడి చెట్లలో అయితే Test match అయితే ఆడుతున్నాం. ఎవరు ఎన్ని ఓవర్లు అయినా ఆడొచ్చు, దీనికి లిమిట్ లేదు. కాకపోతే వన్ స్టెప్, అర్థమైందా?
Step catch.
Step catch ఉంటుంది ఇందులో. ఎన్ని ఓవర్లు అయినా ఆడచ్చు మీరు, డిఫరెన్స్ ఆడడం. తర్వాత ఇది ఇందులో ఎక్కువ ప్లేస్ లేదు కాబట్టి ఇక్కడ సిక్స్లు ఉండవు. ఇటు బార్డర్ తగిలితే ఫోరు, ఇటు బార్డర్ తగిలితే ఫోరు. ఓకేనా? ఎవరు ఎక్కువ కొడితే వాళ్ళు విన్ అయినట్టు.
Okay daddy.
అర్థమైంది కదా మీకు?
Okay.
ఇట్లా లేపి అవతలకి ఇట్లా ఒకవేళ ఈ గోడ అవతలకి ఇట్లా అటు బాల్ పడ్డాయి అనుకో, అవుటే. వికెట్ తాకిన అవుటే. ఓకేనా?
Okay.
Step catch పడ్డా ఒకటే డైరెక్ట్
మూడు మూడు మిస్సులు అయినా ఒకటేనా?
రన్స్ రన్స్ తీసినప్పుడు వికెట్లో కొట్టిన అవుటే.
మూడు మిస్సులు.
ఓకేనా? మూడు మిస్సులు లేవు. Step catch, run out, ball పోయి గోడ అవతల పడ్డా అవుటే.
ఓకే, నెంబర్లు ఇద్దాం.
ఓకేనా? ఇది Test match ఈరోజు మనం, ఎందుకంటే ఇక మీ ఇష్టం, ఎన్ని ఓవర్లైనా ఆడుకోవచ్చు అవుట్ కాకుండా డిఫరెన్స్తో. ఓకేనా? స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేద్దాం.
ఎవరెవరు ఫస్ట్ సెకండ్ బ్యాటింగ్ అనేది రింకుతో చెప్పిద్దాం. రింకు అటు తిరుగు, అట్లే ఉండు. ఫస్ట్ వచ్చేసి ఇది ఎవరికి?
నాకు.
అయిపోయింది.
ఓకే. తర్వాత ఇదెవరికి?
మా నాన్నకు.
ఓకే. ఇదెవరికి?
సాయన్నకి.
ఇది
లక్కక్కకి.
ఇది
నాన్నమ్మ.
నీకు ఫస్ట్, నువ్వే ఫస్ట్, నువ్వు థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్, నువ్వే లాస్ట్. ఓకేనా?
నీకు అటు వరకు మతం కదా బ్యాటింగ్ పో.
రైట్, ఫస్ట్ బ్యాటింగ్ పట్టండి ఇక.
నేను
First batting Rajitha, Rinku. First over first ball. Out. First బాల్కే wicket పడిపోయింది.
అసలు నేను తాకలేదనుకున్నాను, తాకిందా?
లక్కీ సెకండ్ బ్యాటింగ్.
లక్ ఇప్పుడు సెకండ్ బ్యాటింగ్, ఒక్క బాల్ కూడా ఆడలేదు, ఇంకా టోప్ పెట్టుకొని వచ్చింది.
లక్కీ ఒక్క బాల్ కౌట్ అయిపోయింది.
నేను జస్ట్ ఇట్లా అన్నా కానీ దాకింది బాల్.
గట్నే తాకుతుంది మరి క్రికెట్ అంటే ఎట్లా. లక్కీ ఫస్ట్ బాల్
First ball one
కొంచెం అయితే అవుట్ అయ్యేది. లక్ష్మీ వన్ స్టెప్ అవుట్ అయ్యేది. Second ball Rinku, second ball
అది అరే
runs తీయలేదు లక్ష్మీ. థర్డ్ బాల్,
బాగా కొడతాను లక్కీ, ఇక్కడ కొడతాను.
అబ్బా కొంచెం అయితే వికెట్ పోవు లక్ష్మీ చరిత. పెద్ద గ్రౌండ్లో ఆడే కంటే ఇటువంటి కాడ ఎక్కువ రన్స్ ఇస్తేనే చాలా గ్రేటు. ఎందుకంటే చిన్న గ్రౌండ్ కదా, ఇక్కడ వన్ స్టెప్ అవుట్ కూడా ఉంటుంది కాబట్టి ఇక్కడ తీస్తే చాలా గ్రేటు.
అవుట్ అవుట్ lucky zero run.
అవుట్.
నా దగ్గర పోయినప్పుడు ఉరుకుతేవారా లక్కీ.
నువ్వే తోగియా.
బౌలర్ అయితే చేంజ్ ఇప్పుడైతే నేనే చేస్తున్నా బౌలింగ్.
అవుట్ అయింది, నేను అవుట్ అయినా. ఇప్పుడు మూడో ఎవరు? సాయ.
లక్ష్మీతో అలా ఎందుకు అవుట్ అయ్యావు? అట్లా వన్ స్టెప్ అవుట్ ఉంది కాబట్టి డిఫరెన్స్ ఆడాలి, అలా బాల్ని పైకి లేపొద్దు. ఆ ఫస్ట్ బాల్ సాయి.
చిన్నగా
రింక్ అయితే ఫీల్డింగ్ చాలా బాగా చేశాడు. సెకండ్ బాల్
ఒక రన్ను.
సాయి అయితే వన్ రన్ తీశాడు.
సాయి అయితే ఫస్ట్ ఫస్ట్ రన్ తీసిండు ఒక్కడే.
ఫస్ట్ ఫస్ట్ ఈ మ్యాచ్లో అయితే టెస్ట్ మ్యాచ్లో
ఏమేసుడు ఇది?
అక్కడ పడ్డది బాల్ అయితే
చెప్పులే. రెండు రెండు
రెండు రన్స్ అయితే తీశాడు. ఫోర్త్ బాల్ సాయి అయితే ఇంతకుముందు కాళ్ళతో ఆపాడు. అవుట్ స్టెప్ క్యాచ్ పట్టింది.
ఆయన మూడు రన్లున్నాయి.
స్టెప్ క్యాచ్ సాయి అయితే అవుట్ అయిండు కానీ మూడు రన్నులు అయితే తీసిండు.
రింకు నువ్వు
త్రీ రన్స్ తీశారు. ఇప్పుడైతే manu బ్యాటింగ్ పెట్టాడు. మరి manu కొడతాడా అవుట్ అవుతాడా చూద్దాం. ఫస్ట్ బాల్ సాయి
ఫస్ట్ బాల్
వా ఫోర్ పోయింది. ఫస్ట్ ఫస్ట్ manu ఫోర్ కొట్టాడు. సెకండ్ బాల్ డిఫరెన్స్ ఆడాలి manu.
మా లక్కీ క్యాచ్.
ఆ క్యాచ్ పట్టలేదు. లక్కీకి అయితే
Lucky
ఫస్ట్ మిస్ చేసిండు.
సూపర్ ఛాన్స్ ఇచ్చాడు కానీ రన్ మాత్రం తీయలేదు. manu ఇప్పటి వరకు అయితే ఫోర్ రన్స్ అయ్యాయి.
మనే లీడ్ లో ఉన్నాడు ఇప్పుడు ఎప్పటి వరకు.
fourth ball
Out catch పట్టాడు.
out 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 out.
manu అయితే అవుట్ అయ్యాడు. ఫోర్ రన్స్ ఇప్పటి వరకు అందరికంటే ఎక్కువ రన్స్ మనే తీశాడు.
Lucky ball అయిపోయింది. ఇంటికి నువ్వు ఎన్నిసార్లు వస్తావు? ఒకటి
లక్ష్మీతో బౌలింగ్, రింకు లాస్ట్ బ్యాటింగ్. ఆ లక్ష్మీతో అవుట్.
అవుట్.
ఫస్ట్ బాల్కే రింక్ అయితే అవుట్ అయ్యాడు.
ఇంకొకటే బాల్. సెకండ్ నేను
ఈ రింకున్న నేను సేమ్ ఒకటే బాల్లో ఒకటే స్టెప్ అవుట్ అయ్యాము.
<laughs> ఈ మ్యాచ్లో అయితే manu విజయం సాధించాడు నాలుగు రన్స్తో.
ఈ గేమ్ లో అయితే చాలా విజయవంతంగా మనే గేమ్.
సెకండ్లో సాయి థర్డ్ రన్స్. మ్యాచ్ అయితే తొందరగా ముగిసింది. తొందర తొందరగా అవుట్ అయ్యారు, ఎందుకంటే స్టెప్ క్యాచ్ కాబట్టి తొందర అవుట్ అయ్యారు. మేము మళ్ళీ ఫస్ట్ నుంచి అయితే వీళ్ళకి మ్యాచ్ పెడుతున్నాను, టెస్ట్ మ్యాచ్. ఇప్పుడు ఈసారి ఎట్లా అంటే ఇంతకుముందు రింకు లాస్ట్ ఉండే కదా, రింకు నుంచి రింకు ఫస్ట్ వస్తాడు, ఇలా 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 ఫస్ట్ వచ్చిన వాళ్ళు లాస్ట్ వస్తారు.
మనం సెకండ్ లాస్ట్.
ఓకేనా?
ఓకే,
నేను లాస్ట్ బ్యాటింగ్ చేసుకుంటా.
ఫస్ట్ ఫస్ట్ రింకు పట్టుకో, బాసేపు ఆడు రింకు, ఎక్కువ రన్స్ అయ్యి. ఇంతకుముందు మ్యాచ్లో మాత్రం manu అయితే విజయం సాధించాడు, సాయి సెకండ్ వచ్చాడు. ఈసారి ఎవరు వస్తారు ఈ మ్యాచ్లో చూద్దాం.
చూద్దాం.
Okay, first ball Rinku.
అమ్మమ్మ చేతిలో
ఆరే క్యాచ్ మిస్ చేసింది, క్యాచ్ మిస్ చేసింది, డైరెక్ట్
చేతిలో పెట్టింది.
ఏం లాస్ట్ మిస్ అయిపోయింది.
చేతులకు వచ్చింది.
డైరెక్ట్ నాకే కొట్టింది కానీ ఏళ్ళకి తాకి పడిపోయింది.
చేతులకు వచ్చిన బాల్ అయితే మిస్ చేసింది. సెకండ్ బాల్, ఆ గుడ్ బ్యాటింగ్ రింకు. అయ్యో రన్స్ ఇస్తలేవు నువ్వు రింకు.
ఆయనకు రంతద్దు.
ఇప్పుడు టూ రన్స్ వచ్చు నీకు. ఆ good batting Rinku. Fourth ball, ఆ గుడ్ బాల్,
ఒకటి
మూడు తీయచ్చు పో.
రెండు
రెండు రన్స్ అయితే తీశాడు. ఓకే రింకు, నీకు ఐదో బాల్ వస్తుంది.
అవును క్యాచ్ పట్టాలి అత్తే.
ఓపిక లేదు.
ఆ గుడ్ బాల్ రింకుకైతే సిక్స్ బాల్ వస్తుంది.
నా బాల్
లాస్ట్ బాల్ ఈ ఓవర్ కాకపోతే ఆ
లక్కీ అయిపో.
ఆగో, లాస్ట్ బాల్ అయిపోయింది.
రింక్ అయితే ఒక ఓవర్ పూర్తిగా ఆడాడు. ఇప్పుడు లక్ష్మీ చరిత అయితే
ఏయ్
వేస్తుంది ఫస్ట్ బాల్. ఆ రింకు చాలా గట్టిగా కొడదామని చూసిండు, అవుట్ అయిదామని కానీ అవుట్ కాలే.
ఎక్కడికొచ్చి కొడతాడట?
ఆగు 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 ఆగు.
అవును,
కొట్టింది కొట్టలేనా
ఆ థర్డ్ బాల్
బాలే.
ఒక్క బాల్ కూడా కొట్టలేకపోతుండు. టెస్ట్ మ్యాచ్ అంటే టెస్ట్ మ్యాచ్ లాగానే ఆడుతున్నాడు రింకు.
ఆయన బాగుండి ఉంటలేడు రింకు.
ఓ
చెట్లు లేకపోతే అయిపో.
ఇక్కడనైతే చెట్టుకు దాకి ఇటు కింద పడ్డది, క్యాచ్ రాలేదు. కాకపోతే రింక్ అయితే రన్ మాత్రం తీయలేదు, వన్ రన్ అయితే వచ్చు.
ఏయ్
అవుట్ కాలేదు.
అవుట్!
అవుట్ గారి అవుట్.
గంత స్లో బాల్ కూడా కొట్టలేకపోయి అవుట్ అయ్యాడు రింకు. నెక్స్ట్ ఇప్పుడు manu manu చూద్దాం, వన్ స్టెప్ అవుట్ మరి.
manu ఎవరు
అవతలే
manu అయితే ఫస్ట్ బ్యాటింగ్, మామిడి చెట్ల కింద బ్యాటింగ్ క్రికెట్.
అయ్యి
ఇప్పుడు వా ఫోర్ గోడ తాకిందా?
తాకింది
ఆ ఫోర్ పోయింది. manu అయితే ఫస్ట్ ఫస్ట్ ఫోర్ రన్స్ అయితే సాధించాడు.
మెల్లగా.
ఆ అబ్బా కొంచెం అయితే వికెట్ కింద పడిపోవు.
అబ్బా అదేంటి మిస్ అదే రాకు రింకు.
అబ్బా రెండోసారి
మూడు బాల్ మిస్ చేసావు, రెండు బాల్ మిస్ చేసావు, మూడు.
మూడు బాల్ అయినాయి.
కొట్టు manu.
నో రన్స్
అది లేకుండా ఫోర్ పోయేదే.
తీసుకురా.
ఒక రన్ వచ్చి తీస్తే నీకు మిస్ అయింది.
క్యాచ్
అబ్బా క్యాచ్ మిస్ అయింది. వన్ రన్
ఫోర్ ఓలే ఓలే గోడ
ఫోర్ ఫోర్
ఫోరా
తాకిందా?
తాకింది తాకింది.
తాకిందా? ఓకే ఎయిట్ రన్స్ అయ్యాయి manu అయితే.
రింకు అయితే టూ అయ్యాయి.
ఈ మ్యాచ్లో హైయెస్ట్ స్కోరు
ఎయిట్.
మనుదే.
ఇంకెవరు ఆడలే కదా.
ఫోర్ ట్వెల్వ్ రన్స్ అయ్యాయి manu.
ఫోర్ మెల్లగొట్టు manu.
నా బౌలింగ్లు అన్ని ఫోర్లే.
Okay last ball,
Catch No run.
Catch పడితే భయం అవుతుంది.
ఇప్పుడు నెక్స్ట్ ఎవరు బౌలింగ్?
బౌలింగ్ ఏరటలేదు
చేస్తావా సాయన్న?
ఆ కుర్చీ లేకుండా ముయ్యదు.
నెక్స్ట్ ఎవరు బౌలింగ్?
మనం చేస్తుంది మీరు క్యాచ్ పడతలేరు.
సాయన్న
మనం విజయవంతంగా వన్ ఓవర్ ఆడి ట్వెల్వ్ రన్స్ అయితే తీశాడు manu. Ready, first ball miss miss అయిపోయింది ఫస్ట్. సెకండ్ బాల్
కొట్టినవురా.
manu అయితే కొట్టాడు కానీ రన్ మాత్రం తీయలేదు.
ఫోర్ వద్దు అనుకున్నా.
ఫోర్ పోతుంది అనుకున్నాడట. ఇప్పుడు వచ్చేసి
ఇంకా ఇక్కడ దాకితే ఫోరా?
వచ్చేసి థర్డ్ బాల్
కాదు, ఇటు
థర్డ్ బాల్ వస్తుంది.
ఆహా లేదు, అది దాకితేనే ఫోర్.
థర్డ్ బాల్.
అది బయటికి పోతే
Third ball
గోడకు దాకి
ఓ అమ్మమ్మ
fourth ball అయితే కొట్టలేదు, బాల్ అయితే వెనకకు పోయింది.
గంట స్పీడ్ వచ్చింది.
వెనక కీపింగ్ మాత్రం చేయడం లేదు చక్కగా.
మెల్లగా మెల్లగా గుచ్చుతాయి,
ఫుల్ స్పీడ్ వస్తుంది.
రింకు అయితే ఇప్పుడు బాల్ తీసుకురాని అయితే వెళ్ళిపోయాడు.
మెల్లగా.
ఓ
బాల్ అయితే అన్ని మిస్ చేస్తున్నాడు టెస్ట్ క్రికెట్లో.
సిక్స్ బాల్ ఆ ball
Very good batting.
Four four అయిపోయింది, ఓవర్ అయిపోయింది.
Four పోయింది మనకైతే. నీ రన్స్ ఎన్ని?
Sixteen
Twelve to four sixteen.
sixteen
Rinku bowling. Sai అయితే వాటర్ తాగిస్తున్నాడు. ఏయ్ ఫస్ట్ బాల్
ఓ
జస్ట్ మిస్ మనం,
గింజలు పోయింది కానీ
వికెట్లు పోయి
లేకుంటే అవుట్ అవుతూ. Second ball
Out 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 మనగాడు
out.
ఫ్యానా
manu అయితే సిక్స్టీన్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. ఇప్పుడు సాయి బ్యాటింగ్ పట్టాడు. First ball
six.
Six
first ball కొట్టాడు కానీ రన్స్ తీయలేదు. ఇప్పుడు సెకండ్ బాల్ కొట్టిండు.
ఫోర్.
ఫోర్ ఓలే ఫోర్ ఓలే ఫోర్ ఓలే వన్ రన్ తీశాడు.
అది రికార్డ్ అవుతుంది.
రెండు రన్స్.
నీ అన్నీ రమ్మా.
ఏం చేస్తాను అయ్యా?
పదహారు అని.
Good fielding Manu.
ఇది ఫోర్త్ బాల్ అయిపోయింది, fifth ball ఇది.
Fifth ball wide
ఓ అడగరు
out. Sai out, direct వెళ్ళిపోయింది. నెక్స్ట్ ఎవరు బ్యాటింగ్?
అవుట్ చెప్పిన మంచి అవుట్ అవుతాను.
<laughs> సాయి అయితే బాల్ లేపి అటు బయటకు కొట్టాడు, అవుట్ అయ్యాడు. లక్ష్మీతో బ్యాటింగ్. మన వాళ్ళైతే నీళ్ళు తాగుతున్నారు. మనకు రింకుకు దాహం వేస్తుంది.
బౌలింగ్ నేనేస్తా.
ఇప్పుడు బౌలింగ్ సాయి. సాయిని రన్స్ ఎన్ని అయినాయి?
రెండు రన్స్ నాయి.
రెండు రన్స్. మనదీప్ నెయ్యి Manu sixteen runs.
sixteen.
High స్కోర్లో manu ఉన్నాడు. మళ్ళీ manu విన్ అయ్యేటట్టే ఉన్నాడు ఈ మ్యాచ్లో.
ఏమో మేము
లక్ష్మీతో కొడితేనే ఫస్ట్కి పోతుంది, లేకుంటే కథం.
మమ్మీ మమ్మీ కొట్టదా?
మమ్మీ ఘోరంగా కొడుతుంది, ఫస్ట్ బాల్కి అవుట్ అవుతుంది.
లక్ష్మి అడుగు.
Okay first వావ్, ఫోరా?
No four no four.
No four.
Second ball,
Second ball. అబ్బా కొంచెం అయితే ఫోర్ పోవు.
బాడీకి తాకింది.
third ball,
Third ball out,
ball out ball.
Out out.
out. Direct గోడ అవతల నుంచి వెళ్ళిపోయింది బాల్, అవుట్. మనం ముందుగా మాట్లాడుకున్నట్టు గోడ పై నుంచి డైరెక్ట్ బయట బాల్ పడితే అవుట్.
ఒక్క బాల్ కొట్టింది ఫోరా? ఫోర్ కొట్టిందా?
ఫోర్ కొట్టలే, రన్స్ ఇవ్వలే, zero runs.
Last batting.
Last batting Rajitha ఇప్పుడు బ్యాటింగ్ పట్టింది. ఇక చూడండి రన్స్ ఎలా తీస్తుందో.
అక్క
బాల్ లక్ష్మీ చరిత. ఆ అబ్బా ఫోర్ పోయింది,
చూడదాకా ఇక్కడ పడ్డది.
ఇటుకలలో పడ్డదా? ఆ రన్స్ రాలేదు. First ball, ఆ
రింకు నువ్వు ఎందుకు వస్తావు?
Third ball
third ball miss అయిపోయింది. ఆగో ఫోర్త్ బాల్ మిస్ అయిపోయింది.
చూడండి నా దగ్గర అయితే లాలీపాప్ అయితే ఉంది.
Fifth ball miss.
లాభాల్
ఫుల్
లా బాల్
అరే
వాళ్ళు కంప్లీట్.
మిస్ అయిపోయింది.
రింకు అయిపో.
ఒక్క ఓవర్ మాత్రం ఒక్క రన్ కూడా రాలేదు.
చూడండి నేను అయితే లాలీపాప్ అయితే నోట్లు వేసుకుంటా.
ఓవర్ అయితే మొత్తం ఆడింది.
ఆగు.
ఏయ్ ఫస్ట్ బాల్,
ఎటేస్తున్నావు రింకు?
ఫస్ట్ బాల్ వేసింది. సెకండ్ బాల్
ఎత్తాను ఇక్కడ
ఫోర్ పోయిందా? ఫోర్లే, రన్ కూడా తీయలేదు.
రన్ను మర్చిపోతాను.
రన్ను మర్చిపోయిందట.
థర్డ్ బాల్
రాలేదు.
చెట్లు ఏమంటే అవుట్ అవుతలేదు.
చెట్లు ఏబట్టి తప్పించుకుంటుంది, లేకుంటే ఫస్ట్ బాల్కి అవుట్ అయ్యేది.
Fourth ball
ఆ Rinku fourth ball
out out ball out ball out ball.
out, direct పోయి బయట పడ్డ అవుట్. ఈ మ్యాచ్లో అయితే manu విజయం సాధించాడు, అందుకే
ఇద్దరు సేమ్ సేమ్.
మళ్ళా సెకండ్ నేనే, మళ్ళా సెకండ్ నేనే.
డ్యాన్స్ చేస్తున్నాడు.
ఈ గేమ్ లో అయితే manu ఫస్ట్ వచ్చాడు, sixteen runs, two two runs.
ఫస్ట్ వీళ్ళిద్దరు two two runs.
మేమైతే ఏం తీయలేదు, జీరో అవుట్ అయ్యాము.
మీరిద్దరు జీరోలు.
ఓకే, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి.